ఉన్నారు దాతలు ఉన్నారు, కానీ దాతలకు మన సర్వీసు, మనం చేసిన సర్వీసు దాతల వరకు చేరడం లేదు. అట్లా కూడా కొంచెం మనకు వెనకనే ఉన్నాం. ఇంకా పర్వాలేదు, ఒకే రోజు అందరికీ తెలిసి ఒకే రోజు అందరు చేయాల్సిన అవసరం కూడా లేదు. నిత్యాన్నదానం కాబట్టి ఏ రోజుకు కావాల్సినంత ఆ రోజు వస్తే కూడా మనకు సర్వీస్ అయితే ఆగకుండా జరుగుతుంది. How much for one day? ఒక ఫిఫ్టీ మెంబర్స్ అంటే అండి ఒక నలభై నుంచి యాభై మంది కంటే మనం ఒక అరవై డెబ్బై మంది కూడా ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడైతే దాత దగ్గర చెప్తాను ఫిఫ్టీ మెంబర్స్ కోసం అండి three thousand five hundred. Hundred members కోసం అయితే ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, రెండు కూరలు ఒక చారు వైట్ రైస్ ఇస్తున్నాము. హండ్రెడ్ మెంబర్స్ అంటే ఇంకొక పది ఇరవై మందికి మనం ఎక్కువ భోజనం ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా చెప్తున్నాను అనమాట. అందరూ హండ్రెడ్ మెంబర్స్కి సపోర్ట్ చేయమంటే అమ్మో అనుకుంటారు కదా. ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయితే త్రీ ఫైవ్, హండ్రెడ్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేసరికి దాత కొంచెం పెట్టుకునే శక్తి ఉన్న వాళ్ళు హండ్రెడ్ మెంబర్స్కి సపోర్ట్ చేస్తున్నారు. ఆ శక్తి లేని వాళ్ళు ఆ ఫిఫ్టీ మెంబర్స్లో కూడా అమ్మ మేము ఫిఫ్టీ కూడా ఇవ్వలేము, ఇంకో ఇంత ఉంది అని చెప్పేసి వాళ్ళకి తోచినంత కూడా సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. అట్లా వాళ్ళు పెద్ద మొత్తంలో సహాయం చేసినా కూడా మనం ఒకటే రోజు అయితే పంచభక్ష పరమాన్నాలు పెట్టి ఖతం చేయమన్నమాట. దాన్ని జాగ్రత్తగా మనం ఇంట్లో అయితే రేపటి కోసం ఎలా జాగ్రత్త పడతామో వాళ్ళకు కూడా అంతే, దాతలు ఇచ్చిన దాన్ని సర్దుతూ పెట్టాలి. ఇంకెవరైనా పెద్ద మొత్తంలో సహాయం చేసి కూడా మెనూ ఏం పెడతావమ్మా అని అడుగుతారు. నేను మెనూ అయితే ఏం పెట్టనండి, ఇవే పెడతాను. ఇంకెప్పుడన్నా కొంచెం మంచి హెల్ప్ అంటే ఎగ్ ఏమైనా పెట్టు అంటే మాత్రం ఇంకొక ఫైవ్ హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్కి కావాల్సిన ఎగ్ కాస్ట్ యాడ్ చేసుకొని సిక్స్ థౌజండ్లో ఎగ్ కూడా ఇస్తున్నాము. చెప్తా అనమాట దాతలు మెనూ ఏం పెడతారు అంటే. ఇంకా మెనూలు అన్నీ పెట్టుకుంటూ వెళ్తే రేపటి కోసం భోజనం ఉండాలి కదండి, మీరు ఇచ్చిందంతా ఒకే రోజు పెట్టి ఖతం చేసేది ఉండదు. రెగ్యులర్గా నిత్యానందనం జరుగుతుంది కాబట్టి ఇదంతా కూడా మీ హెల్ప్ తోటే ఉంటుంది, మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారనమాట. ఏదో ఒక రోజు చేసి వదిలేసేది కాదు కదా, ఇంకా సరే రోజు కార్యక్రమాలకు మనవంతు సపోర్ట్ లాగా ఉంటుందని పర్లేదు. లోకల్లో ఉన్న దాతలు అయితే వాళ్ళు కూడా వస్తారు కార్యక్రమాలకు. మీరు కొన్ని వీడియోస్ వెనక చూడొచ్చు. దాతలు కూడా మన వెంట ఫుడ్ డొనేషన్ చేసేటప్పుడు అందుబాటులో ఉన్న వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు వస్తారనమాట. అంటే వాళ్ళ స్వహస్తాలతో వడ్డించడము, ఇంకా వాళ్లకు అక్కడ కార్యక్రమం ఎలా జరుగుతుంది అనేది చూడడము, ఆ తినే వాళ్ళు చల్లని కడుపులతో ఆశీర్వదిస్తారు కదా, అది అంతా కూడా వాళ్ళు చూడాలని ఇష్టపడతారు కదా, వస్తారనమాట కొందరు దాతలు కూడా. దాతలు రావడమే మంచిది. దాతలు కార్యక్రమానికి అటెండ్ అవుతేనే ఎక్కువ మందికి సమాచారం వెళ్తుంది అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఊరికే ఒక డోనరే రారు, వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఎవరినో ఒకరు తీసుకొస్తారు కాబట్టి ఇంకా వాళ్ళ ద్వారా కూడా లైవ్లో చూసిన ఎక్స్పీరియన్స్ వేరు కదండి. అలా చేస్తారు అట అని చెప్పడం వేరు, మేము చేసాము వాళ్ళ దగ్గర వెళ్ళి అని చెప్పడం వేరు కదా. అట్లా నాకు సపోర్ట్ అవుతుంది అనమాట. ప్రస్తుతం అయితే పర్లేదు, ఫుడ్కి అయితే హెల్ప్ అవుతుంది, అదైతే హ్యాపీగానే ఉన్నాము. ఇంకేంటంటే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, లాస్ట్ త్రీ ఇయర్స్ సర్వీస్లో రోజు రోజుకి మెంబర్స్ పెరుగుతున్నారు, ఫుడ్ ఇవ్వాల్సిన వాళ్ళు అవసరార్థులు ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి ఈ ఎండాకాలం అయితే కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఫుడ్ అవసరం అవుతుంది. అంటే చాలామంది ఆకలితో ఉంటారు, చలికాలము వర్షాకాలంలో ఎక్కువ ఫుడ్ తినకున్నా ఓపిక పట్టుకోగలుగుతారు, కానీ ఎండాకాలంలో ఫుడ్ తినకుండా ఉండలేరనమాట. కాబట్టి ఇంకా నిత్య అన్నదానంలో ఇంతకు ముందు ఒక ముప్పై నలభై మందికి ఇచ్చేది ఖచ్చితంగా వంద మందికి ఇవ్వాలి అని అయితే నిర్ణయించుకుంటున్నాము. అది కొంచెం గ్రాసరీస్ రూపంలో కానీ అట్లా ఏమన్నా హెల్ప్ దొరికితే రోజు చేసే హెల్ప్ తోటి రెగ్యులర్ కార్యక్రమాలు చేసుకుంటూ గ్రాసరీస్ ఉంటాయి కాబట్టి దాతలు లేని రోజు కూడా గ్రాసరీస్ని యూటిలైజ్ చేసుకుంటూ కార్యక్రమాలు చేయాలని అయితే చూస్తున్నాము. Thank you అండి. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడే వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ కామెంట్ ఇవ్వండి. ఇంకా సర్వీస్ గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా కొంచెం కామెంట్స్లో అడిగితే నేను చెప్తూ ఉంటాను. అట్లా మనకు వీడియో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎవరేమనుకోవద్దు, పని ఉంటుంది కాబట్టి పని చేసుకుంటూనే మాట్లాడగలుగుతాను. ఖాళీగా కూర్చుని ఉండడానికి ఉండదు, ఎందుకంటే ఎక్కువ మనకు ఫిజికల్గా వర్క్ చేసే అవసరం ఉంటుంది. అంటే కూరగాయలు కోసుకోవడం, వంట చేసుకోవడము, సర్దుకోవడము అదే ఉంటుంది కాబట్టి. Thank you అండి, thank you so much. ఇప్పటి వరకు మీ కామెంట్స్ తోటి కొంచెం లైవ్లో మాట్లాడడానికి అవకాశము కల్పించినందుకు ప్రతి ఒక్కరికి కూడా thank.